Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం 31వ అధ్యాయం నుండి చాలా ముఖ్యమైన లోతైన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ అధ్యాయం రాజైన లెమూయేలుకు అతని తల్లి ఇచ్చిన జ్ఞానవంతమైన ఉపదేశాలతో మొదలవుతుంది. ఈ గొప్ప మాటలు ముఖ్యంగా ఒక రాజు ఎలా ఉండాలి, ఎలాంటి తప్పులు చేయకూడదో చెబుతాయి. ముఖ్యంగా స్త్రీలతో సహవాసం విషయంలో మరియు తన శక్తిని దుర్వినియోగం చేయకూడదని అతని తల్లి అతనికి హెచ్చరించింది. ఈ వచనాల్లోని లోతైన సందేశం అది మన జీవితాలకు ఎలా వర్తిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ముఖ్యమైన విషయాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని మొదలు పెట్టుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు ప్రభా. ప్రతి దినం ప్రభా నీ వాక్యముల ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో తండ్రి, మేము సామెతల గ్రంథం 31వ అధ్యాయాన్ని ప్రారంభించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా సామెతల గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. రాజైన లెమూయేలు మాటలు, అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. రాజైన లెమూయేలు గురించి బైబిల్ గ్రంథంలో సామెతలు 31వ అధ్యాయంలో తప్ప మరెక్కడా ప్రస్తావన లేదు. అందుకే ఆయన అసలు ఎవరు అనే విషయంపై బైబిల్ పండితులలో అనేక అభిప్రాయాలు ఉన్నాయి. అయితే కొన్ని ప్రధానమైన సిద్ధాంతాల ప్రకారం ఆ రాజు కింగ్ సొలొమోనే ఉండవచ్చు అనేది ఒక అభిప్రాయం. ఇది అత్యంత విస్తృతంగా అంగీకరించబడిన సిద్ధాంతం. ఈ అభిప్రాయం ప్రకారం లెమూయేలు అనేది సొలొమోన్ రాజుకి అతని తల్లి అయిన బెత్సబా పెట్టిన మారు పేరు లేదా ముద్దు పేరు. లెమూయేలు అనే హెబ్రూ పదం దేవునికి చెందినవాడు లేదా దేవునికి అంకితమైనవాడు అని అర్థం. బత్షెబ తన మొదటి కుమారుడు మరణించిన తర్వాత సొలొమోనును కన్నది. కాబట్టి ఆమె అతన్ని దేవునికి అంకితమైన వాడని పిలిచి ఉండవచ్చు. సామెతల గ్రంథం 30వ అధ్యాయంలో తల్లి తన కుమారుడికిచ్చిన సలహాలు, ముఖ్యంగా స్త్రీల పట్ల హెచ్చరికలు, సొలొమోను జీవితంలో జరిగిన సంఘటనలకు సరిపోతాయి. సొలొమోనుకు అనేక మంది భార్యలు, ఉపపత్నులు ఉండేవారు. వారే అతన్ని దేవుణ్ణి దూరం చేశారు. కాబట్టి ఈ సిద్ధాంతం చాలా మందికి నమ్మశక్యంగా ఉంది. ఏదేమైనప్పటికీ ఒక తల్లి రాజైన తన కుమారుడికిచ్చిన ఉపదేశం, ఈ ఉపదేశం ఒక రాజు ఎలా ప్రవర్తించాలో, ఏ విషయాలకు దూరంగా ఉండాలో తెలియజేస్తుంది. మొదటి వచనం ఈ అధ్యాయంలోని మాటల మూలాన్ని చెబుతుంది. ఇవి కేవలం లెమూయేలు మాటలు కావు. అవి అతని తల్లి ద్వారా దేవుని ప్రేరణతో చెప్పబడిన జ్ఞానవంతమైన మాటలు. ఇది ఒక తల్లి తన కుమారుడికిచ్చిన విలువైన వారసత్వం. ఇక రెండో వచనాన్ని చదువుకుందాం. నా కుమారుడా నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును, నా మురుక్కులు మొక్కి కనిన కుమారుడా నేనేమందును.
ఈ వచనంలో తల్లి తన కుమారుడిపై ఉన్న ప్రేమ, చింత మరియు అతని భవిష్యత్తుపైన ఆందోళన కనిపిస్తుంది. ఆమె తన కుమారుని 3 సార్లు నా కుమారుడా అని సంబోధించింది. మొదటిసారి సాధారణంగా తన బిడ్డను పిలిచినట్లు, రెండవసారి నేను కన్న కుమారుడా అని తన తల్లి ప్రేమను వ్యక్తపరుస్తూ, మూడవసారి నా మురుక్కులు మురికి కనిన కుమారుడని అతడు దేవుని దయవల్ల జన్మించాడని గుర్తు చేస్తూ తన మాటలకు ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలో సూచిస్తుంది. ఆమె మాటలు ఎంత ప్రాధాన్యత కలిగినవని ఈ సంబోధన ద్వారా తెలియజేస్తుంది. ఇక మూడవ వచనం చదువుకుందాం. నీ బలమును స్త్రీలకు ఇయ్యకము, రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసం చెయ్యకము. ఇది చాలా కీలకమైన ఉపదేశం. ఇక్కడ తల్లి తన కుమారుడికి రెండు ప్రధానమైన హెచ్చరికలు చేస్తుంది. మొదటిగా, నీ బలమును స్త్రీలకు ఇయ్యకము. రాజులకు వారి బలం, శారీరక, మానసిక మరియు పాలనా శక్తి చాలా ముఖ్యం. దాని ఇష్టం వచ్చినట్లుగా విలాసవంతమైన జీవితానికి, వ్యభిచారానికి ఖర్చు చేయవద్దు అని తల్లి సూచిస్తుంది. రాజు తన బలాన్ని తన ప్రజల సంక్షేమం కోసం, ధర్మబద్ధమైన పాలన కోసం మాత్రం ఉపయోగించాలి. రాజులు నశింపజేయు స్త్రీలతో సహవాసం చేయకుము అను భాగంలో ఇక్కడ నశింపజేయు స్త్రీలు అంటే కేవలం చెడ్డ ప్రవర్తన గలవారు మాత్రమే కాదు, అన్యదేవతలను ఆరాధించేవారు లేదా రాజును దేవుని మార్గం నుండి దూరం చేసేవారు అని కూడా అర్థం. అటువంటి స్త్రీలు రాజును తప్పు మార్గంలో నడిపించి దేవుని అనుగ్రహాన్ని కోల్పోయేలా చేస్తారు. ఇది చివరికి రాజు మరియు అతని రాజ్యం పతనానికి దారితీస్తుంది. చరిత్రలో రాజులు తమ వివేకాన్ని కోల్పోయి తప్పుడు స్త్రీల ప్రభావంతో తమ రాజ్యాలను, తమ జీవితాలను నాశనం చేసుకున్నారు. అటువంటి స్త్రీలు రాజులను విలాసాలకు బానిసలుగా చేసి వారి విధులను, వివేకాన్ని దూరం చేస్తారు. కాబట్టి అలాంటి వారితో సహవాసం చేయవద్దని లెమూయేలు తల్లి హెచ్చరిస్తుంది. బైబిల్లో జ్ఞానవంతులు, బలవంతులు కూడా స్త్రీల వ్యసనంలో పడి జీవితాలను ఎలా నాశనం చేసుకున్నారో కొందరిని పరిశీలిద్దాం. మొదటిగా సొలొమోన్ రాజు. బైబిల్లో ఈ వచనం యొక్క ప్రభావానికి అత్యంత స్పష్టమైన ఉదాహరణ సొలొమోన్ రాజు జీవితం. అతడు ప్రపంచంలోని అత్యంత తెలివైన, సంపన్నుడైన రాజు. కానీ దేవుని ఆజ్ఞను విస్మరించి దేవుని భార్యను వివాహం చేసుకున్నాడు. ఈ భార్యలు సొలొమోనును తమ దేవతలను ఆరాధించేలా ప్రేరేపించారు. దీనివల్ల అతడు దేవునికి దూరమయ్యాడు. చివరికి ఇశ్రాయేలు రాజ్యం విభజనలోకి దారితీసింది. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం మొదటి నుంచి 8 వచనాలు చూడండి. ఇక రెండో వ్యక్తి సంసోను. సంసోనుకు దేవుడు గొప్ప శారీరక బలాన్ని ఇచ్చాడు. కానీ అతను తన బలాన్ని విలాసాలకు, ముఖ్యంగా ఫిలిష్తీయురాలైన దెలీలా పట్ల ఉన్న కోరికకు లొంగిపోయాడు. దెలీలా అతని రహస్యాన్ని తెలుసుకుని ఫిలిష్తీయులకు అప్పగించింది. దీనితో సంసోను తన కళ్ళు పోగొట్టుకుని బానిసగా మారి చివరకు మరణించాడు. న్యాయాధిపతులు 16వ అధ్యాయం చదవండి. ఇక మూడోదిగా హేరోదు అంతిప.
హేరోదు రాజు తన సోడు భార్యైన హేరోదియాతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. యోహాను బాప్తిస్మిచ్చేవాడు ఈ తప్పును ఖండించగా హేరోదియా తన కూతురు ద్వారా యోహాను తలను కోరి అతన్ని చంపించింది. ఈ సంఘటన హేరోదు అంతిప వివేకాన్ని, విధిని ఎలా కోల్పోయాడో చూపిస్తుంది. మత్తయి సువార్త 14వ అధ్యాయం 3 నుండి 12 వచనాలు చదవండి. ఈ ఉదాహరణలన్నీ సామెతల గ్రంథం 31 అధ్యాయం 3వ వచనంలో హెచ్చరిక ఎంత ప్రాముఖ్యమైనదో వివరిస్తాయి. రాజులు తమ శక్తిని విలాసాలకు లేదా తప్పుడు స్త్రీల ప్రభావానికి లొంగదీసుకున్నప్పుడు అది వారి వ్యక్తిగత పతనానికి మాత్రమే కాకుండా వారి రాజ్యం పతనానికి కూడా దారితీస్తుందని ఈ సంఘటనలు రుజువు చేస్తాయి. ఒక రాజుగా తన శక్తిని, వివేకాన్ని అనవసరమైన విలాసాల కోసం, ముఖ్యంగా తప్పుడు మార్గాల్లో పయనించే స్త్రీల కోసం ఖర్చు చేయకూడదు. ఎందుకంటే అవి రాజుకు, అతని రాజ్యానికి నష్టాన్ని కలిగిస్తాయి. ఇది కేవలం స్త్రీల పట్ల కాదు, తప్పుడు మార్గాలకు దారితీసే ఏ వ్యసనానికైనా వర్తిస్తుంది. కాబట్టి మనకున్న ఏ వ్యసనమైనా దాని విషయమై సీరియస్గా ఆలోచించాలి. దాని నుండి త్వరగా బయటపడాలి. లేదంటే అది మనల్ని నాశనం వైపు తీసుకెళ్తుంది. విన్నారు కదండి, సామెతల గ్రంథం 31వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనంలో రాజైన లెమూయేలు తల్లి ఇచ్చిన మాటలు మనకందరికీ ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయి. ముఖ్యంగా యువత, నాయకత్వ స్థానంలో ఉన్నవారు తమ శక్తిని, సమయాన్ని వ్యర్థమైన వాటికి వినియోగించకూడదని ఇది మనకు గుర్తు చేస్తుంది. చెడు స్నేహాలు, దుర్మార్గమైన అలవాటు ఒక వ్యక్తి జీవితాన్ని నాశనం చేస్తాయి. అందుకే జ్ఞానంతో జాగ్రత్తగా ప్రవర్తించటం చాలా ముఖ్యం. దేవుడి కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, మరి సంసోను, సొలొమోను, హేరోద్య తండ్రి వీరి యొక్క జీవితాలను మా ముందు పెట్టి, అయా తండ్రి నైనా మరి సరైన మార్గంలో నడవకపోతే, అధికారం ఉన్నప్పటికీ, రాజులుగా ఉన్నప్పటికీ సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా తండ్రి స్త్రీల లోలిలైపోయి తమ జీవితాలను ఎలా పాడు చేసుకున్నారో చెప్పారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి వారి జీవితాలు మాకు గొప్ప కనువిప్పును కలిగిస్తున్నాయి. అవును ప్రభా తండ్రి, మా వ్యక్తిగత జీవితం కావచ్చు, లేకపోతే ఎక్కడైనా సరే మేము ఉన్నప్పుడు మేము ఏ రీతిగా ఉండాలో జాగ్రత్త పరిచినందు బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మేము మా శక్తిని, వివేకాన్ని అనవసరమైన విలాసాల కోసం, ముఖ్యంగా తప్పుడు మార్గాల్లో పయనించే స్త్రీల కోసం ఖర్చు చేయకుండా తండ్రి నైనా మరి ఎటువంటి ఆ ప్రలోభాలకు పడకుండా తండ్రి మరి ఏ వ్యసనంలో చిక్కుకోకుండా మమ్మల్ని మేము జాగ్రత్త కాపాడుకున్నట్టుకు నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి వారందరూ కూడా తండ్రి వారికి ఏ బలహీనత ఉన్నా, ఏ వ్యసనం ఉన్నా దాని నుంచి త్వరగా బయటపడుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎక్కడా తొందరపాట్లు పడకున్నట్టు సహాయం చేయండి. దేవా, నీవే మాకు దిక్కు తండ్రి. ఇచ్చినటువంటి గొప్ప వాక్యాలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క సామెతల గ్రంథం 30వ అధ్యాయం తండ్రినైనా మరి పూర్తిగా ధ్యానించటానికి కావాల్సినటువంటి జ్ఞానము, తెలియని వివేకాన్ని మాకు అనుగ్రహించమని తండ్రి మీరే సహాయం చేసి నడిపించమని ఈ నపులను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.